రాష్ట్రంలో ప్రస్తుతం కౌంటింగ్ రేపు నాలుగో తేదీ జరుగుతున్న దృష్ట్యా వైసీపీ తరఫున బూతుల్లో కూర్చున్నటువంటి కౌంటింగ్ ఏజెంట్ల పరిస్థితి వాళ్ళు ఎలా ఉంది అంటే కరవమంటే కప్ప కోపం విడవమంటే పాము కోపం అన్నట్లుగా ఉంది సలహాదారుడు సజ్జల ఏమో దొమ్మిల్ చేయండి గొడవలకు దిగండి అడ్డుపడండి అడ్డంగా వాదించండి పని జాగనివ్వకుండా ప్రతిదానికి అడ్డుపడండి రూల్స్ ఫాలో అవలసిన అవసరం లేదని చెప్పి సలహాలు ఇచ్చాడు ఇప్పుడు సజ్జలు ఇచ్చిన సలహాలన్నీ మీరు ఫాలో అయితేనేమో రేపొద్దున పొద్దున్న ఎలక్షన్ కమిషన్ రౌడీషీట్లు ఓపెన్ చేసి తీసుకెళ్లి జైల్లో వేస్తుంది మంచి షీట్ ఓపెన్ అయింది అంటే ఎన్ని ఏళ్ళకి తీసేస్తారో వాళ్ళకి తెలియదు డిపార్ట్మెంట్ వాళ్ళకి అట్లాంటి సిచ్యువేషన్ ఉండేది ఇంకా ఊళ్ళో ఏ సందర్భం జరుగుతున్నా సరే మిమ్మల్ని తీసుకెళ్లి స్టేషన్లో కూర్చోబెట్టి ఆ సందర్భం రద్దీ అడావిడ అంతా అయిపోయిన దాకా బయటకు రానివ్వరు అలాగే మీరు స్టేషన్ల చుట్టూ జైలు చుట్టూ తిరుగుతూ ఉంటే ఇంట్లో మీ ఫ్యామిలీ సఫర్ అయితే మీ పిల్లలకు గవర్నమెంట్ ఉద్యోగాలు రావాలన్నా మంచి సంబంధాలు రావాలన్నా ప్రతి వాటికి మీ మీద కేసులు మీద షీట్లే బాగా ఇబ్బందిగా మారుతాయి సలహాదారుడు సజ్జల మీకు ఇచ్చిన ఈ సలహాల వల్ల ఆ ఇట్లాంటి సలహాలే జగన్కి ఇచ్చేసి వాళ్ళ జగన్ ఓటమికి కారణం అవుతున్నాడు అట్లాగే అట్లాంటి సలహాలే మీకు ఇచ్చాడు పనికిరాని సలహాలు ఈ సలహాలు పాటించి మీరేమో జైల్లో ఉంటారు సజ్జల సలహాదారుడేమో వెళ్లి విదేశాల్లో ఉంటాడు అక్రమంగా ఎన్నలు సంపాదించుకున్న డబ్బులు పెట్టి అందుకని ఒకసారి వైసీపీ తరపున బూత్ కూర్చుంటున్నటువంటి ఏజెంట్లు మీకు మీరు ఒకసారి ఆలోచించుకోండి రానున్న ప్రభుత్వం కూటమిదే అన్నిసారి వెళ్లిదే వెల్లడైంది అన్ని చోట్ల పోలింగ్ కూడా ఇలాగే నమోదైందన్న విషయం మీ అందరికీ తెలుసు నిజంగానే గనక వైసీపీకి ఓటు ఉంటే సజ్జల సలహాదారుడు మీకు అట్లాంటి సలహాలు ఇచ్చేవాడు కాదు పని సాగనే వద్దు కౌంటింగ్ వద్దు ప్రజానికి అడ్డంగా పోండి గొడవలు చేయండి అని చెప్పేసి ఎందుకంటే మీకే ఓట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ గొడవలు చేస్తే మీకు ఇబ్బంది కాబట్టి మీకు పడలేదు కాబట్టి కూటమికి ఓటింగ్ ఎక్కువ పోలేందన్న విషయం సలహాదారుడు సజ్జలకు తెలుసు కాబట్టి మీకు ఇట్లాంటి సలహాలు ఇచ్చాడు రానున్న ప్రభుత్వం కూటమిది ఐదేళ్ల పాటు మీ నాయకులే అతిగతి ఉండరు అంతుండరు కనిపించరు అసలు ఎక్కడుంటారో వాళ్ళకే తెలియదు అట్లాంటప్పుడు మీకు ఎవరు సపోర్ట్ వస్తారు ఒకసారి ఆలోచించుకోండి మీ ఫ్యామిలీస్ ఎంత సపోర్ట్ అయితే ఒకసారి ఆలోచించుకోండి ఎలక్షన్ కమిషన్ నియమాల ప్రకారం దయచేసి కౌంటింగ్ కి సపోర్ట్ చేసి మీకు మీరు సేఫ్ గా సెక్యూర్ గా ఉండండి స్టేట్ లో రానున్న ఐదేళ్లు లేదంటే నేను సౌమ్యమే కానీ మమ్మల్ని వచ్చి కొడుతుంటే ఈ చంప కొడుతూ ఈ చంప చూపించండి అనేటువంటి గాంధీలం అయితే మాత్రం కాదు ఈ విషయం ప్రతి ఒక్కరు గమనించుకోవాలి కౌంటింగ్ ఏజెంట్లు మా పార్టీ నుంచి మా పార్టీ పెద్దలు అలాగే టీడీపీ నుంచి టీడీపీ పెద్దలు బీజేపీ నుంచి బీజేపీ పెద్దలు కూడా క్లియర్గా కౌంటింగ్ ఏజెంట్లకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఎలక్షన్ కమిషన్ రూల్స్ ఫాలో అవ్వండి చట్టాన్ని అతిక్రమణకు వెళ్లొద్దు ఏదన్నా తప్పు జరుగుతుంటే సంబంధిత అధికారులకు తెలియజేయండి అని క్లియర్ గా చెప్పారు బట్ మీ పార్టీ అధిష్టానం మీకు అట్లా ఇవ్వకుండా గొడవలు చేయండి దాడులు చేయండి ఆడిది ఏం పోయింది పోయి ఆడో కూర్చుంటాడు మీ పరిస్థితి ఏంటి ఇంకా ఒకసారి ఆలోచించుకోండి అలాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా మీరు అంత తక్కువ వంచనాయత్ ఒకప్పుడు చెగువేరాకి ప్రతిరూపం ఇప్పుడు చాణి మరో రూపం పవన్ కళ్యాణ్ గారు మీరు చేసే దాడులు గొడవల వల్ల మళ్లీ మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అనుకుంటే మీ అంత పిచ్చోళ్ళు ఇంకెవరు ఉండరు మీరు భద్రంగా ఉండాలి మాతో పాటు బాగుపడాలి రాష్ట్రంలో వైసీపీ అనేది ఉండదు రానున్న రోజుల్లో ఎందుకంటే ఒక విలువలు ఒక సిద్ధాంతం ఒక క్యాడర్ అంటూ లేని పార్టీ సింపతి మీద ఏర్పడిన పార్టీ కాబట్టి సింపతి అనేది పోయిన వెంటనే పార్టీ కూడా పోద్ది ఆ విషయం మీకు అందరికీ తెలుసు కాబట్టి రానున్న రోజుల్లో మనం మనం కలిసి పనిచేయాలి రాష్ట్రం కోసం మీరు బాగుండాలి మేం పనిచేయాలి మేం బాగుండాలి మీరు పనిచేయాలి ఓటర్గా అది కూటమి ఆధ్వర్యంలో వైసీపీ అనేది గాలి పార్టీ గాలి ఎగిరిపోద్ది కాబట్టి గుర్తు పెట్టుకుని ఏ ఒక్క వైసీపీ కౌంటింగ్ ఏజెంట్ కూడా చట్టాన్ని అతిక్రమించొద్దు నియమాలను ఉల్లంఘించవద్దు ఎలక్షన్ కమిషన్ కు సపోర్ట్ చేయండి మీ కుటుంబానికి మీరు సపోర్ట్ చేసుకోండి అంతే కూటమి వచ్చినా మీకు ఎలాంటి ఇబ్బంది జరగదు మీరు సభ్యంగా ఉన్న రోజులు మీకు ఎలాంటి ఇబ్బంది జరగదు కూటమి మిమ్మల్ని కూడా మాతో పాటుగా హక్కులు చేర్చుకుని మీ అభివృద్ధికి కూడా కృషి చేస్తుంది ఆ విషయం గుర్తుపెట్టుకోండి కక్ష సాధింపు చర్యలకు పాల్పడడానికి ఇది వైసీపీ గవర్నమెంట్ కాదు ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తులు మా పార్టీలో నాయకులుగా లేరు ప్రజాస్వామ్యాన్ని గౌరవించేవాళ్లు రాజ్యాంగాన్ని వాళ్ళు ఉన్నారు కాబట్టి మా పార్టీలో నాయకులుగా మీకు ఎలాంటి ఇబ్బంది జరగదు మీ భద్రతకి మాది బాధ్యత కానీ మీరు చేయాల్సిందల్లా చట్టాన్ని యాజ్టీజ్గా ఫాలో అవడం నిబంధనలు యాజ్టీజ్గా ఫాలో అవడం కౌంటింగ్ ప్రక్రియ సజావుగా సాగేలాగా సపోర్ట్ చేయడం